మా రెడ్డి ఆ అడవిలో మృగరాజు.
మృగరాజు క్షేమము
మృగరాజు అంటే సింహం. మూడు కొండల నడమ పున్నమి నాటి చంద్రుడు పుట్టి తగ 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 అనిపిస్తున్నాడు నాయనా.
హాయప్ప రమణ మసాలో మనం బాకరాపేట కాడికి పోయి ఇట్లా టర్న్ తిరిగితే తలకోన పోతా ఉందా?
అవును, ఎలా పోతాం కదా.
తలకోనలో ఉన్నాయి చూడు చింపాంజీలు అమ్మా అట్లున్నాడు.
ఎట్లుంటాయి చింపాంజీలు? కోర మెస్సు కలిగిన వాడు మా రెడ్డి, నిండు భుజములు కలిగిన వాడు, అమిత బలవంతుడు, ఆజానుబాహుడు మా రెడ్డి.
కలిగిన వాడు బలమంతుడు అజానుభావుడు అపజల అందగాడు.
చాలా అందగానైనా. అవును బాబు.
అప్ప నిగడపెట్టేసినాడు.
కాదురా, మా రెడ్డి కల చూడు, పట్టపు కత్తి చేత బట్టి కనక సింహాసనం మీద కొలువు తీరున్నాడు నాయనా.
అదే మనం చెప్పింది.
అవునా?
నీకు ఎక్కడెక్కడ లోకాల్లో నాకు నెట్టి కొట్టుకోవాలి అట్లే.
అయినా సరే బాబు, మా రెడ్డికి ఒక్కసారి సాష్టాంగముగా దండపాటు చేస్తాం నాయనా. ఏలరా?
ఇప్పుడు వాపించుకోద్దమ్మా.
ఏమి ఏం బాబు?
ఇప్పుడు నిన్ను ఎప్పుడు రమ్మనిందా?
అవును, అవునైనా, అది నాకు తెలియదు.
ఈ రోజు పిల్లల్ని పడ్డాడు. ఏం పని ఏమో నాకు తెలియదు. అందుకని నేనైతే అప్ప దగ్గర పూర్వ మహామంత్రిని రే మహామంత్రి అన్నాడు అనుకో అంటా ఉంటా.
అవులే, నీవే మహామంత్రివి అన్నావంటే అంటా ఉంటావు.
అందుకని నిన్ను పిలిచినాడు కాబట్టి అప్ప మెచ్చేడిగా అనుకోగా మనకోగా మెల్లిగా పోయి సాష్టాంగ నమస్కారం చేయండి.
అవునైనా? అవును, పోయి ముందుగా మా రెడ్డికి నేనే దండపాటు చేస్తానైనా.
చేయండి.
అవును,
ఆ వేళ టైం ఉంటే పరిగెత్తిపోయి నా భార్యకి పెట్టే వస్తా.
టైం ఉంటే పోయి ఏంది,
నమస్కారం.
మేము ఆడవాళ్ళు మా భర్తలకు దండ పని చేస్తాం నైనా, మీ మగవాళ్ళు మా ఆడవాళ్ళు కాళ్ళకి దండ పని చేయకూడదు నైనా.
ఎక్కడుంది చట్టము?
ఏలా?
యాడుంది ధైర్యము?
ఎందుకు నైనా?
ఎవరన్నా నూటికో కోటికో ఒకరో ఇద్దరో ఉంటారేమో.
ఏమిటికి?
తెల్లవారి లేస్తామనంటే నా భర్తే నాకు దైవం అని కాళ్ళ కద్దుకొని కన్నలు కద్దుకుండేవాడు.
మేమంతేనైనా.
ఇప్పుడు అట్లాడో లేదైనా.
ఇప్పుడు ఈ ఆడవాళ్ళు ఏం చేస్తారు నైనా?
మొగుడు కాలు చంపుకొని పడుకో ఉన్నాడు అనుకో, ఏళ్ళు పరక తీసుకున్నారనుకో, అర్థం కాలు నీకు భార్య తోసుకొని పోతానే ఉంటారు.
అవులే, ఎక్కడికి?
దగ్గరుంటే తిప్పలేక తోస్తారు, దూరం ఉంటే టమాటకాయలు క్రేట్లేకేసి ఒక తాడ కట్టుకుని ఇడ్చుకొని పోతారు.
మొన్న పచ్చిరాజు పనులు చేసుకోపోతారు అట్లా కాదురా నీ మగ్గమయ్యా.
అట్లా
ఎండదంతా మా ఆడవాళ్ళే, మీ మగవాళ్ళు ఎందుకు ఉండొద్దు? ఈ పక్క ఇద్దరు ఆ పక్క ఇద్దరు ఉన్నారు అంతే. వీళ్ళంతా మా ఆడవాళ్ళు కదా. ఎంతమంది ఆడవాళ్ళలో మా ఆడవాళ్ళ పరువు తీస్తున్నావు కదరా.
ఉండేది అదేరా.
అయితే మీ మగవాళ్ళు ఏం చేస్తారు?
మేము అప్పుడు అంతే, మేము ఇప్పుడు అంతే, ఎప్పుడు అంతే.
అవులే, ఏమి
అది తోయటము, అది తోపుటము, అది ఉల్లాసము ఎవరికి లేదు.
మగవాళ్ళ పేరు చెప్తే నీకెందుకు నేను అంత పాపం?
అంటే మాకు ఎప్పుడు లోకం పడితే అది పొగలే కాదు, అది రెయ్యే కాదు, దానికి టైమే లేదు.
ఏలరా ఎప్పుడంటే? అవులే, పట్టే
ఎప్పుడు లోకం పడితే అప్పుడల్లా పట్టుకోని వాళ్ళ కాళ్ళు.
మా ఆడవాళ్ళ కల్లా మగమ్మయ్యా. అట్లా మీ మగవాళ్ళు అదిగో మా ఆడవాళ్ళ కాళ్ళు అట్లా పట్టుకోకూడదు నైనా.
మా మగవాళ్ళు ఆడవాళ్ళ కాళ్ళు అట్లా పట్టుకోకుంటే కుదరదునైనా.
నెత్తి కొట్టు.
సరేలే, మా రెడ్డికి ముందుగా నేనే దండ పనిచేస్తానైనా.
నువ్వు ముందుగా పెడతావమ్మా, నేను వెనకాల కూడా పెడతాను.
అవును కదా, వెనకాల పెడతాను నాయనా. ప్రాణేశ్వరా దండమే నా ప్రాణనాథ దండమే ప్రాణేశ్వరా. ఏ అందమైన
.
ఇలా మోకాళ్ళ మీద మోకలు నాయనా
సరేమా, ఇప్పుడు నేను మాట్లాడమమ్మా.
కదా. ఇలా రెండు చేతులు జోడించి నాయనా. ఇప్పుడు చెప్పు నాయనా. దండము
అన్నము
ఏంది?
అన్నము
అలా కాదు, దండము నా ప్రాణనాథ వందనం.
అన్నము నా ప్రాణనాథ ఉత్తమిని సంగతి.
ఒకటి కాదు నాయనా. దండము
అన్నము
నా ప్రాణనాథ వందనం.
నా ప్రాణనాథ కజ్జాకాయలు.
నీ మార్గమయ్యా
అందుకే నా కొడుకు
ప్రాణేశ్వరా, నీ యొక్క భగవత్పాదారవిందములకు నా 10,000 ప్రాణేశ్వరా.
భావముని సుఖేమో చల్లగా చల్లవే కొండమ్మ దేవి కాంతామణి వెయ్యవి లెమ్ము లెమ్ము. నేనా?
అబ్బా ఉండవప్పా, ఉండవు. ఇవాళ చేసినావా? మళ్ళా అనుమానం ఒకటి, డౌట్.
అనుమానం అంటే చాలా సంతోషం ప్రాణేశ్వర.
అనుకోండి.
భవముని ఆయిరారోగ్యము నీకు భవముని ఆయిరారోగ్యము నీకు మురగల్గో భద్ర పవిత్ర నీకు పొందుగల్గో.
ప్రాణేశ్వరా, అవునాదా ప్రాణేశ్వరా? అవును ప్రాణేశ్వరా, అవులే నాదా.
నేడు నూరేళ్ళు నేడు నూరేళ్ళు సుఖముగా వచ్చలవే
చాలు చాలు చాలు
బావా. భావముని నిన్ను నూరేళ్ళు సుఖంగా వచ్చలవే భావముని, సుఖంగా వచ్చలవే.
ప్రాణేశ్వరా. అవునాదా? చాలా సంతోషమే ప్రాణేశ్వరా.
అబ్బా
గోవింద నారాయణ పరంధామ వైకుంఠ వాస.
అమ్మ అప్పచెప్పింది ఆరోగ్యం అమ్మ.
ఏమైనా అవును కదా.
ఆరోగ్యం అయితే అమ్మ
అయితే ఏమి
8, 8:30కంతా గుర్రంకొండకు పోతుందమ్మా.
పోతే
ఆ నైట్ అక్కడ కొనుక్కుంటుంది ఆరోగ్యము.
ఏంది? అవులే,
తెల్లారి 6కి వెళ్ళేస్తుంది.
అవును,
ఆ గుర్రంకొండ వదిలితే తరగుండ, తరగుండ వదిలితే వాయిల్పాడు, వాయిల్పాడు వదిలితే చీడీము, చీడీము వదిలితే మదనపల్లి, మదనపల్లి వదిలితే సీగలబైలు, సీగలబైలు వదిలితే రాయలపాడు, రాయలపాడు వదిలితే అడ్డగిల్లు, అడ్డగిల్లు వదిలితే గౌనుపల్లి, గౌనుపల్లి వదిలితే చింతామణి, చింతామణి వదిలితే చిట్బలాపూరు, చిట్బలాపూరు వదిలితే తోటపల్లాపూరుకు పోతుంది.
సరిగుండా, అవును, అవులే. ఆహా, ఏంద్రా ఊరి నీ మొగ్గముయ్యా?
ఆరోగ్యం.
ఏ.
ఓ నాయనా, ఓ
ఒరే, మీ అప్ప ఎందుకు కొట్టాడు? మీ అప్ప ఎందుకు కొట్టాడు?
ఆరోగ్యం కాదమ్మా.
ఆరోగ్యం కాదు నైనా, ఆరోగ్యం అంటే అది బస్సు కాదురా. ఆరోగ్యం అంటే ఆశీర్వాదం చల్లగా వర్ధలవే బామామని అని నా ప్రాణేశ్వరుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడు నాయనా.
నీకా నాకు గుర్తు నసగినే.
అవును, నీకు తీసేస్తున్నారు ఇంకా ఏడరా నస ఒక పక్క.